ఆయన డబ్బు సంపాదించాలనుకుంటే కోట్లు సంపాదించరు. ఆయన ఏంటంటే మానవ సేవే మాధవ సేవ అన్న దృక్పథంతో ఆయన 1920 నుంచి 84 వరకు కంటిన్యూ చేశారు. ఇది లివర్ డిసీజ్ అండి. ఇది మా మందు మేము ఒక్క కామెర్లకే ఇవ్వం. మేము మా మందు డైరెక్ట్గా హెర్బల్తో తయారు చేసే మందు, ఆకుపచ్చలు, ఇది ఆకులతో తయారు చేసే మందు కాబట్టి లివర్ మీద బాగా పనిచేస్తుంది. కేవలం ఈ ఆదివారం నాడు ఇస్తాం మేము.
ఈ మందు ఎలా వాడాలండి?
ఇది మొదటి వారం వచ్చేవాళ్ళు ఎవరైనా కూడా పెద్దోళ్ళు అయితే ఒక 5 ప్యాకెట్లు తీసుకుని, అది మొదటి వారం ఈ పేషెంట్ ఇక్కడికి వచ్చేస్తారు కాబట్టి ఇప్పుడో ప్యాకెట్టు, మధ్యాహ్నం ఓ ప్యాకెట్టు, సాయంకాలం ఓ ప్యాకెట్టు, ఈ రోజు 3, రేపు ఉదయం రేపు మధ్యాహ్నం ఒక 4-5 గంటల గ్యాప్లో ఒక 5 ప్యాకెట్లు కాచి చల్లార్చిన పాలతో, షుగర్ లేకుండా చప్పటి పాలతో వేసుకుని ఈ రోజు నుంచి 3 రోజులు పాలు అన్నం తినాలి. చప్పడి ఎన్నిసార్లు అయినా పాలు లేకపోతే పాలు అన్నం వాటరు ఆ 3 తప్ప ఏది వాడకూడదు. మంగళవారం సాయంకాలం వరకు. బుధవారం ఉదయాన్నే ఒక 100 గ్రాముల ఆముదం వేడి చేసి చల్లారనిచ్చి దాంట్లో అల్లం రసం కలుపుకు తాగాలి. ఆముదం తాగితే ఒక గంట గంటన్నరలో 2 మోషన్స్ అవుతాయి. 2 విరోచనాలు అవి వెంటనే చారన్నం తినాలి, చింతపండు చారుతో ఉప్పు కారం వేసుకుని. మళ్ళీ మధ్యాహ్నం ఆకలి అవుతుంది, మళ్ళీ చారన్నం తినొచ్చు. మధ్యాహ్నం చిన్న కాఫీ కానీ టీ కానీ షుగర్ అది వేసి తీసుకోవాలి. ఆ సాయంకాలం బీరకాయ కూర బుధవారం సాయంకాలం. గురువారం నుంచి పచ్చి ఉండదండి. మానేవాళ్ళని మీకు పేపర్ ఒకటి ఇస్తాం కంపల్సరీగా. మొదటి వారం వచ్చిన వాళ్ళు ఆ పశ్చిమ పేపర్ పెట్టుకెళ్ళి ఆ పాంప్లెట్లో ఏ ఐటమ్స్ రాసి ఉన్నాయో అవి మానేసి మిగిలిన అన్నీ వాడుకోవచ్చు. ఎంత పచ్చిం చేసినా ఈ 3 రోజులే పాలు అన్నం తిని మన్నా నుంచి శుభ్రంగా అన్నీ వాడచ్చు. మా మందుకి ప్రతి ప్యాకెట్ మీద ఈ తాతయ్య గారి ఫోటో ఉంటుంది. ఇలా ఒక 5 ప్యాకెట్లు ఇస్తాం మేము. దీన్ని డూప్లికేట్ చేయడానికి ఇదే ప్యాకెట్ని పోలిని ఒక ముసలాతని ఫోటో పట్టుకొచ్చి ఇదే తాతయ్య గారి మందు అని చెప్పేసి దీన్ని ట్రాప్ చేయడానికి కూడా కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. మేము ఇక్కడ ఆదివారం నాడు ఇస్తాం మందు. మేము ఆదివారం నాడు ఇచ్చి ఆదివారం నాడు ఎంత మంది వచ్చినా ఎన్ని వేల మంది వచ్చినా కూడా మందు లేకుండా ఎవరిని పంపించాం. ఈ ఫేక్ మందులు కూడా ఇక్కడ తయారు చేసి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీ ఛానల్ ద్వారా అలాంటి ఫేక్ మందుల బారిన పడకుండా డైరెక్ట్గా ఈ మందు తీసుకునేలాగే మీరు 10 మందికి ఉపయోగపడేలా మీరు చేయడం వల్ల ఒక మంచి కార్యక్రమాన్ని ఎవరైనా చేయొచ్చు. మేమన్నా చేయొచ్చు, మీరన్నా చేయొచ్చు. మీరు చేసేదేంటి, మీరు మందు మీరు ఎవరు కానీ పలానా చోట మందు ఇస్తారని చెప్పడం వల్ల, ఈ ఫేక్ మందులు తీసుకోవద్దని చెప్పడం వల్ల ఒరిజినల్ మందు తీసుకుని వాళ్ళు పూర్తిగా ఆరోగ్యవంతులు అయ్యి అది చెప్పి పంపించినందుకు మీరు కూడా మిమ్మల్ని కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మీకు కూడా కృతజ్ఞతగా ఉంటారు.